ఎస్సీ వర్గీకరణ పేరుతో దళితుల ఐక్యతను రాజకీయ పార్టీలు దెబ్బకొడుతున్నాయన్నారు మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు ఆర్ఎస్ రత్నాకర్. ఎస్సీ వర్గీకరణను నిరసిస్తూ కాకినాడ కలెక్టర్ కార్యాలయం నుండి జిల్లా పరిషత్ సెంటర్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ నిరసన కార్యక్రమంలో దళిత సంఘ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్ని రాజకీయ పార్టీ ఎస్సీ వర్గీకరణ వెంటనే, ఎస్సీ వర్గీకరణ వెంటనే, ఎస్సీ వర్గీకరణ వెంటనే, ఎస్సీ వర్గీకరణ వెంటనే. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, ఎస్సీ వర్గీకరణ ముసుగులో దేశవ్యాప్తంగా దళితుల ఐక్యతపై కుట్ర జరుగుతూ ఉంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అయితే మాల సామాజిక వర్గాన్ని అన్ని రాజకీయ పార్టీలు టార్గెట్ చేసి, అన్ని వర్గాలు టార్గెట్ చేసి తొక్కేస్తూ ఉన్నాయి మిత్రులారా. మన సామాజిక వర్గం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది, ఎవరిలోని చలనం లేదు మిత్రులారా. మనం మాట్లాడకుండా ఉంటే, ప్రజాస్వామ్యత పోరాటం చేయకుండా ఉంటే, దీనిపైన మనం రియాక్ట్ కాకపోతే మన సామాజిక వర్గం చరిత్రలో ఒకప్పుడు ఉండేదని చెప్పుకునేటటువంటి పరిస్థితులు వస్తాయి మిత్రులారా. మాల ఉద్యోగులారా, pay back to the society అన్నారు అంబేద్కర్. ఇకనైనా మీరు డైరెక్ట్గా రాకపోయినా ఈ యొక్క వర్గీకరణ వ్యతిరేక పోరాటంలో మీరంతా భాగస్వామ్యం కావాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మాల సోదరులందరూ గమనించండి, ఎస్సీ వర్గీకరణ పేరుతో మనకి రిజర్వేషన్ పేరుతో మనకు 100లో ముగ్గురికే రిజర్వేషన్ ఇస్తూ ఉన్నారు. ఈ 100లో ముగ్గురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లని తెలుగు రాష్ట్రాల్లో అపూర్వ సహోదరులైనటువంటి chandrababu నాయుడు, రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రాల్లో వేరే సమస్యలు ఏవీ లేవన్నట్టు ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలు పక్కన పడేసి ఇమీడియట్గా వచ్చి ఎస్సీ వర్గీకరణను భుజాన వేసుకుని సబ్ క్లాసిఫికేషన్ చేస్తూ ఉన్నారు. 100లో ముగ్గురికి ఇచ్చే ఈ సీట్లను 59 కులాలకు తెలుగు రాష్ట్రాల్లో ఎలా విభజిస్తారు? దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 1108 కులాలకు ఎలా విభజించి పంచుతారని చెప్పేసి సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇకనైనా కళ్ళు తెరవండి, ఇది దేశవ్యాప్త ఉద్యమం. అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గంపై కుట్ర పని తొక్కేస్తా ఉన్నాయి కాబట్టి మనమంతా పోరాటం చేయడానికి, నిరంతర పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి నేను పిలుపునిస్తా ఉన్నాను.